Welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. నేరాల నియంత్రణలో నార్కోటిక్ ఎక్స్ప్లోజివ్ గుర్తింపులో పోలీస్ జాగిలాలు పాత్ర చాలా కీలకమని రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ అన్నారు. రామగుండం పోలీస్ కమిషనరేట్కు రంగారెడ్డి జిల్లా మొయినాబాద్లోని ఇంటిగ్రేటెడ్ ఇంటెలిజెన్స్ ట్రైనింగ్ అకాడమీలో ఏడాది పాటు శిక్షణ పొందిన ఇరవై నాలుగవ బ్యాచ్కు చెందిన జాగిలాలు శుక్రవారం పాసింగ్ అవుట్ పూర్తి చేసుకొని, అందులో నార్కోటిక్ డాగ్, గంజాయి, మత్తు పదార్థాల గుర్తింపులో స్నిఫర్ డాగ్, ఎక్స్ప్లోజివ్ గుర్తింపులో ట్రాకర్ డాగ్, వివిధ రకాల నేరాలకు పాల్పడిన నిందితులను గుర్తించడంలో సంవత్సర కాలం శిక్షణ పొంది కమిషనరేట్కు రావడం జరిగింది. డాగ్స్ హ్యాండ్లర్స్ సిపిని మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ నేరాల నియంత్రణలో పోలీసులకు జాగిలాలు ఎంతో సహకరిస్తాయని అన్నారు. రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలో నేరం జరిగిన చోట పరిసరాల్లో వాసన చూసి నిందితులు, అనుమానితులను, నేరస్తులను త్వరగా గుర్తించడానికి జాగిలాలను ఉపయోగించడం జరుగుతుందని, చట్టవిరుద్ధ కార్యకలాపాలకు పాల్పడే వ్యక్తులను గుర్తించి పట్టుకోవడంలో ఎక్స్ప్లోజివ్స్, బాంబ్స్లను గుర్తించిన విధంగానే డ్రగ్స్, గంజాయిని ట్రేస్ చేసేందుకు ఈ నార్కోటిక్స్ స్నిఫర్ డాగ్స్ కీలక పాత్ర ఉంటుందని సిపి తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో additional D C P admin Siraju, A R A C P Pratap, ఆర్ఐలు వామనమూర్తి, శ్రీనివాస్, మల్లేశం, సంపత్, CC Harish తదితరులు పాల్గొన్నారు.